ఇది బీట్రూట్ రవ్వ లడ్డు అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. బీట్రూట్ రవ్వ లడ్డు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము బీట్రూట్ రవ్వ లడ్డు తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఈ కప్పుతో 2 కప్పులు సూజీ రవ్వ తీసుకున్నానండి. అలాగే పెద్దది ఒకటి బీట్రూటు. ఈ కప్పుతో 2 కప్పులు షుగరు, ఒక 3 ఇలాచీలు, కొన్ని కాజు. చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా మనము ఈ బీట్రూట్ను చిన్నగా కట్ చేసి జ్యూస్ తీసుకుందాము. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక క్లాత్ తీసుకొని గిన్నె మీద వేసి ఇలా వేసేసి మంచిగా జ్యూస్ తీసుకుందాము. చూడండి, బీట్రూట్ జ్యూస్ ఇలాగా తీసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పెట్టి కొంచెం నెయ్యి వేసాను కదా. ఈ కాజు అనేది మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుందాము. కాజు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఒక ప్లేట్లో తీసేసుకుని ఇదే పాన్లో రవ్వ పోసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇట్లాగా రవ్వ పోసేసాను కదా, పోసి ఇలాగా ఒక 5 మినిట్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపితే లడ్డు అనేది సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇలాగే వేపుదాం మంచిగా. చూడండి, రవ్వ మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనము ఈ బీట్రూట్ జ్యూస్ తీసుకున్నది ఈ రవ్వలో పోసేసాము. పోసి మంచిగా ఇలాగా కలియపెడదాం. చూడండి, మంచిగా పొడి పొడిగా అయిపోయింది కదా. ఇంత మంచి పొడి పొడిగా అయింది కదా. ఇప్పుడు తీసి మంచిగా ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. రవ్వలో బీట్రూట్ జ్యూస్ వేసి మొత్తం ఇలాగా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇట్లాగా మంచిగా పౌడర్లా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ ఇలాచి, షుగరు రెండు మెత్తగా మిక్సీ చేసుకొని ఈ మిశ్రమంలో కలిపేసేద్దాం. ఇలా మిక్సీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ బీట్రూట్ రవ్వ మిశ్రమంలో వేసేసి మొత్తం మంచిగా కలియపెడదాము. కానీ స్పూన్తో కలియబెట్టేదానికన్నా చేత్తో కలియబెడితేనే చాలా మంచిగా వస్తుందండి. చూడండి, బీట్రూట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది. సూపర్ టేస్ట్ కూడా సూపర్గా ఉన్నదండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.